నమస్తే, welcome to our channel. గడిచిన ఐదేళ్లలో జగన్మోహన్ రెడ్డి గారి పాలన ఎలా ఉంది అనేది ఈరోజు సర్వత్రా రాష్ట్ర వ్యాప్తంగా చర్చనీయాంశమైంది. ఆర్థిక వృద్ధి రేటు ఎలా ఉంది ప్రస్తుతం, గతంలో ఐదేళ్లలో ఎలా ఉంది అనేది ఈ టాపిక్ మీద మనకి విశ్లేషణ అందించడానికి మనతో ఉన్నారు ప్రముఖ అనలిస్ట్ డివిఎస్ శ్రీనివాస్ గారు ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. సార్ నమస్కారం.
నమస్తే.
సార్, ఆర్థికపరమైనటువంటి వృద్ధి రేటులో గడిచిన ఐదేళ్లలో దాదాపు క్షీణత దశకు వచ్చినట్టుగా మనకి సర్వత్రా చర్చ జరుగుతూ ఉంది. సో రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో ఎకనామికల్గా మన గ్రోత్ ఎలా ఉందంటే ఏం చెప్తారు?
ఇదే చైనాలో అయితే జగన్మోహన్ రెడ్డి లాంటి వాడిని ఉరితీసేవాళ్ళు అంట. పయ్యావుల కేశవ్ అన్నారు, ఆర్థిక మంత్రి పయ్యావుల కేశవ్. ఆయన ఆవేదన ఇదే ఆర్థిక విస్ఫోటనం, ఇదే ఆర్థిక సంక్షోభం, ఇలాంటి పనులే గనక చైనాలో చేసుంటే ఆ చేసిన వాడిని ఉరితీసేవాళ్ళు అన్నాడు ఒకటే మాట. అంటే ఏంటి, జగన్మోహన్ రెడ్డి ఇవాళ ఉరి శిక్ష అన్నమాట. అంటే ఒకటి భౌతికంగా ఉరితీయ అవసరం లేదు, ప్రజలే వేశారు ఆ శిక్ష. ఏది రాజకీయంగా ఇవాళ ఉరి. నూట యాభై ఒక్క సీట్ల నుంచి పదకొండు సీట్లకు జగన్మోహన్ రెడ్డి పతనమయ్యాడంటే కారణం ఆయన చేసినటువంటి ఆ తప్పులు అన్నమాట. ఏది ఇవాళ పది లక్షల కోట్ల అప్పుల్లో ఆంధ్రప్రదేశ్ కూరుకుపోయింది. అంటే జగన్మోహన్ రెడ్డి ఇప్పటికీ కూడా తన అదే అబద్ధాలు, ఏ అబద్ధాలైతే గతంలో అతను ప్రజల్ని మభ్యపెట్టి భ్రమల్లోకి పెంచి అతను గెలిచి ముఖ్యమంత్రి అయ్యాడో మళ్ళా అప్పుడు అవే అబద్ధాలు ఆడుతున్నాడు. పది లక్షల కోట్ల అప్పులు అన్నారు కదా, పద్నాలుగు లక్షల కోట్ల అప్పులు అన్నారు కదా, శ్రీలంకలాగా మారింది ఆంధ్రప్రదేశ్ అన్నారు కదా, మరి ఇప్పుడు ఇవాళ బడ్జెట్లో ఆరు లక్షల కోట్ల అప్పులే చూపించారేంటి అంటాడు. అంటే ఎలా ప్రజల్ని మభ్యపెట్టాలని చూస్తున్నాడో అక్కడే అర్థమవుతుంది. ఇక్కడ బడ్జెట్ లోన్స్ వేరు, ఆఫ్ బడ్జెట్ బారోయింగ్స్ వేరు. ఇక్కడ బడ్జెటరీ బారోయింగ్స్ ఆరు లక్షల కోట్లు, ఆఫ్ బడ్జెట్ బారోయింగ్స్ ఎన్ని చేశాం అంటే శాసనసభ ఆమోదం లేకుండా, బడ్జెట్ ఆమోదం లేకుండా చేశాడు అప్పులు. అంటే కార్పొరేషన్లని అప్పుల కోసమే నెలకొల్పాడు. సివిల్ సప్లైస్ కార్పొరేషన్ ద్వారానే నలభై వేల కోట్ల అప్పులు తెచ్చాడు.
స్థిరాభివృద్ధి లక్ష్యాల్లో భారీ క్షీణత కారణం అప్పులు చేయడం అంటారు సార్?
అంటే సుస్థిర అభివృద్ధి లక్ష్యాలు, ఎస్ఎస్డి అంటాం మనం, సస్టైనబుల్ డెవలప్మెంట్. ఆ లక్ష్యాల్లో ఇవాళ ఇంత పతనం అయ్యాడంటే అక్కడ అదే కారణం అన్నమాట. ఈరోజు ఒక పరిశ్రమల్లోనే ఆంధ్రప్రదేశ్ ఆరవ స్థానం నుంచి పదహారవ స్థానానికి పడిపోయింది.
చాలా దారుణం.
ఎక్కడ ఆరవ స్థానం, ఎక్కడ పదహారవ స్థానం అంటే పరిశ్రమలని బెదిరించి వాటాల కోసం తరిమేశారనమాట. అమర్ రాజా బ్యాటరీస్ ఇవాళ తెలంగాణలో పెట్టుకోవడం వల్ల రాయలసీమ, చిత్తూరు ప్రజలు పదివేల కోట్ల పెట్టుబడులు కోల్పోయారు.
పదివేల మందికి ప్రత్యక్ష ఉపాధి కోల్పోయారన్నమాట. అంటే జగన్మోహన్ రెడ్డి ఐదేళ్లలో పదహారు లక్షల కోట్ల పెట్టుబడుల్ని తరిమేశారు.
అంటే ఎందుకు సార్ అట్లా? అంటే ఏ ఏ ముఖ్యమంత్రి అయినా ఏ పాలకుడైనా రాష్ట్ర అభివృద్ధి డెవలప్మెంట్ కోరుకుంటారు. కానీ ఉన్న పరిశ్రమలు రావడమే, పారిశ్రామికవేత్తలు రావడాన్ని ఆహ్వానిస్తారు, వాళ్ళకి కావాల్సినటువంటి ల్యాండ్ కానీ ఇస్తారు. కానీ జగన్మోహన్ రెడ్డి ఉన్నవారిని సైతం వెలివేయడాన్ని ఎలా చూస్తారు, బయటికి పంపించడాన్ని?
అంటే అతను గెలిచింది రాష్ట్రం కోసం కాదు, అతను ముఖ్యమంత్రి అయింది ప్రజల కోసం కాదు, అతను పార్టీ పెట్టింది ప్రజల కోసం కాదు. అతను ఏంటి, సేవ చేయాలని రాలేదు. రాజకీయం అంటే జగన్మోహన్ రెడ్డి దృష్టిలో అది ప్రజాసేవ కాదు. రాజకీయం అంటే జగన్మోహన్ రెడ్డి దృష్టిలో అవినీతి. అవినీతి సంపదని కాపాడుకోవటం కోసం పార్టీ పెట్టాడు, దానికోసమే ముఖ్యమంత్రి అయ్యాడు అనేది వాళ్ళు స్పష్టంగా కనపడుతోంది. ఇప్పుడు చాణక్యుడు ఏం చెప్తాడు? పన్నులు వెయ్యండి, ప్రజలపై పన్నులు ఎలా వేయాలి? ఇప్పుడు మనం తేనెటీగ గనక పుష్పంపై తేనె ఎలా ఎలా గురలుతుందో, అంటే పుష్పానికి ఇబ్బంది లేని రీతిలో తేనె తీసుకోవాలి. కానీ వీళ్ళు ఏం చేశారు? నువ్వు ప్రజల్ని అణిచేశారు. ఏది చెత్త పన్ను అనేసాడు, కరెంటు ఛార్జీలు నీకు తొమ్మిది సార్లు పెంచాడు, లేకపోతే ఆర్టీసీ ఛార్జీలు నాలుగు సార్లు పెంచాడు, నీకు వేల కోట్ల భారాలు మోపాడు. ఈ పన్నులు వేసిన ఆ సంపద అంతా ఏమైపోయింది? ఇప్పుడు ఇవాళ రెండు లక్షల కోట్ల బిల్లులు పెండింగ్, కాంట్రాక్టర్లకు చెల్లించాల్సినటువంటి పెండింగ్ బకాయిలే రెండు లక్షల కోట్లు ఉన్నాయి. అంటే ఏంటి, ఇప్పుడు ఆరు లక్షల కోట్లే అప్పులు ఉన్నాయి అన్నారు బడ్జెట్లో, అంటే ఈ రెండు లక్షల కోట్లు ఎవరేస్తారు?
అంటే ఇప్పుడు కొంతమంది ఆ వైసీపీ నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు దాన్నే పాయింట్అవుట్ చేస్తున్నారు. మరి పది లక్షలు పదకొండు లక్షల కోట్లు అప్పు ఉంటే ఆరు లక్షలు మాత్రం ఎందుకు చూపిస్తున్నారు శాసనసభ వేదిక ఓన్లీ బడ్జెట్ సార్.
అది బడ్జెట్ బడ్జెట్ లోన్స్ అంటారు దాన్ని. దాన్ని బడ్జెట్ బారోయింగ్స్ అంటే వాళ్ళకి తెలియక మాట్లాడటమా, తెలిసి మాట్లాడటమా, తెలిసి తెలియక మాట్లాడటమా, ప్రజలు తెలివి తక్కువ వాళ్ళు అనుకుంటారా? బారోయింగ్స్ తెచ్చే విధానం రెండు మూడు రకాలు. ఒకటి బడ్జెట్ బారోయింగ్స్, చెప్పి అప్పు చేయటం. రెండోది ఆఫ్ బడ్జెట్ బారోయింగ్స్, దొంగచాటున అప్పులు తేవడం, దొడ్డిదారిన అప్పులు తేవడం. అంటే ఇతను తెచ్చిన అప్పులన్నీ కూడా దొడ్డిదారిని తెచ్చాడు. ఏది ఇందాక మనం చెప్పుకున్నాం, బేవరేజెస్ కార్పొరేషన్ పెట్టాడు. ఎందుకు పెట్టావు అంటే బేవరేజెస్ కార్పొరేషన్ పెట్టిందే అప్పుల కోసమా? ఇరవై ఐదు వేల కోట్ల అప్పు తెచ్చాడు. అంటే ఇరవై ఐదేళ్ళు మద్యం నేను అమ్ముతున్నాను, ఆ మద్యం మీద వచ్చే ఆదాయాన్ని తాకట్టు పెట్టుకోండి, అప్పులు ఇవ్వండి అన్నాడు.
అదే
అంటే ఇరవై ఐదేళ్ళు తాగుబోతుల్ని తాకట్టు పెట్టి ఇరవై ఐదు వేల కోట్ల అప్పులు తెచ్చిన ఏకైక ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి.
అదే సార్. అక్క చెల్లెమ్మలకు నేను మాటిస్తున్నాను, ఖచ్చితంగా ఐదేళ్లలో సంపూర్ణ మద్యపాన నిషేధం చేసి అప్పుడే నేను ఓట్లు అడుగుతానని చెప్పిన ఆ పెద్ద మనిషి అసలు ఆ మద్యం పాలసీ మీదనే అప్పు తీసుకురావడాన్ని మనం ఎలా చూడాలి?
అంటే మద్యపాన నిషేధం అనేది జగన్ దృష్టిలో ఏంటి? ఇదే అన్నమాట. చీప్ లిక్కర్ తీసుకొచ్చి ఆ పనికి మాలిన బ్రాండ్లు తీసుకొచ్చి వాటిని ప్రజా ఆరోగ్యాన్ని చెడగొట్టడమే జగన్ చెప్పిన మద్యపాన నిషేధం. నలభై శాతం కిడ్నీలు దెబ్బతిన్నాయి, ముప్పై వేల మంది మహిళల పుస్తెలు దిగినాయి అని చెప్పి మనకి ఆ రికార్డులే కనపడుతున్నాయి. పురంధేశ్వరే కంప్లైంట్ చేసింది, దీనిపైన సిబిఐ ఎంక్వైరీ అడిగింది. మూడు వేల నూట పదమూడు కోట్లు ముడుపులు కొట్టడమా జగన్ చెప్పిన మద్యపాన నిషేధం? జగన్ చెప్పిన మద్యపాన నిషేధం ఏంటి? ఒక కేసు బ్రాందీ పైన రెండు వందల యాభై రూపాయలు ముడుపుల, ఒక కేసు బీరు పైన నూట యాభై రూపాయలు కమిషన్లు కొట్టడమా అతను చెప్పే మద్యపాన నిషేధం? అంటే బూమ్ బూమ్, ప్రెసిడెంట్ మెడల్, లేకపోతే త్రీ క్యాపిటల్స్, ఇవి ఇలాంటి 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 బ్రాండ్లు ప్రజలపై రుద్దడమా?
ఆయన డిఎస్సి, జంబో డిఎస్సి
అంటే నికార్సైన మద్యం అమ్మకుండా నాసిరకం మద్యం అమ్మి ప్రజల ఆరోగ్యాలను ఇంతగా దెబ్బతీసిన రాష్ట్రం దేశంలో లేదు.
అయితే ఆయనే
అలాంటి ముఖ్యమంత్రిని కూడా ఇంతవరకు చూడలేదు.
అదే ఆయనే ఆ బ్రాండ్స్ని తయారు చేయించినట్టుగా తన అనుయాయులతోటి ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టినట్టుగా మనకి చెప్తూ ఉన్నారు సార్. చాలామంది తన వ్యక్తుల్ని సొంత ప్రైవేట్గా ఆయనే మద్యం తయారు చేయించి ప్రజల ఆరోగ్యంతో ఆయన ఆటలాడినట్టుగా విమర్శలు వస్తూ ఉన్నాయి.
ఈరోజు కాగ్ పెట్టినటువంటి నివేదిక నీకు స్పష్టంగా కనపడింది, స్పష్టంగా చెప్పింది, జగన్మోహన్ రెడ్డి హయాంలో వ్యవసాయం కుదేలైపోయింది. అంటే రైతులకు నువ్వేం చేశావు? డ్రిప్ ఇరిగేషన్ రద్దు చేశాడు. ఎస్సీ ఎస్టీలకి నైంటీ పర్సెంట్ వస్తుంది ఏది రాయితీ ఆ డ్రిప్ ఇరిగేషన్ మీద. రాయలసీమకు నువ్వేం చేసావు? ఇవాళ రాయలసీమకు ఊపిరి అది డ్రిప్ ఇరిగేషన్ అనేది, పండ్ల తోటలకు అది ఊపిరి అనమాట. అలాంటి డ్రిప్ ఇరిగేషన్ మీద నైంటీ పర్సెంట్ సబ్సిడీ ఎత్తేసాడు. అంటే వ్యవసాయం last year growth rate one point six percent. గతంలో తెలుగుదేశం హయాంలో థర్టీన్ పర్సెంట్ ఉన్న వ్యవసాయ అభివృద్ధి వన్ పాయింట్ త్రీ పర్సెంట్కి అతను తీసుకొచ్చాడంటే, అంటే అంతకుముందు సంవత్సరం వ్యవసాయ అభివృద్ధి త్రీ పర్సెంటా? ఇది మనం చెప్పే లెక్కలు కాదు, కాగ్ బయట పెట్టినటువంటి లెక్కల్లో వ్యవసాయ రంగాన్ని ఏమైంది? నువ్వు చెప్పిన రైతు భరోసా, నువ్వు నిజంగా రైతు భరోసా ఇచ్చుంటే ఇవాళ రైతులు ఈ విధంగా ఎందుకు ఇదవుతారు? ధాన్యం బకాయిలు పదహారు వందల కోట్లు పెండింగ్ పెట్టాడు. రైతులు అమ్మినటువంటి వడ్లకి నువ్వు డబ్బు కట్టవా?
వాళ్ళకేమైనా బిచ్చమేస్తున్నావా? వాళ్ళు కష్టపడి సంపాదించి కష్టపడి పండించినటువంటి ధాన్యం నువ్వు కొని ఆ బిల్లులు వాళ్ళకి ఇవ్వకుండా పదహారు వందల కోట్లు ఏం చేశావు? నిన్న నాదెండ్ల మనోహర్ వీళ్ళు చంద్రబాబు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆ పదహారు వందల కోట్లు రైతులకు ఇచ్చినటువంటి పరిస్థితి. అంటే ఒక డొల్ల సంక్షేమం జగన్మోహన్ రెడ్డి చేసింది, అది సంక్షేమం కాదు.
ఇందాక
అదేంటి, సంక్షోభంలోకి ఈ రాష్ట్రాన్ని నెట్టాడనమాట. అతను నే నొక్కాను నొక్కాను అంటాడు, నూట ముప్పై ఆరు బటన్లు నొక్కాను అంటాడు. ఏంటి నువ్వు నొక్కిన బటన్స్? నువ్వు నొక్కిన ప్రతి బటన్ ఇవాళ సాక్షిలో యాడ్స్. నువ్వు బటన్లు నొక్కింది నీ సొంత కంపెనీ యాడ్స్ ఇచ్చుకోవటానికి తప్ప ప్రజలకి నువ్వు చేసిన మేలు కాదు.
జీరో
నూట ముప్పై ఆరు స్కీములు రద్దు చేశావు, నూట ముప్పై ఆరు సార్లు బటన్ నొక్కానంటావు. ప్రతి బటన్ నొక్కుడు వెనుక ఒక రద్దయిన స్కీమ్ ఉంది, ప్రతి బటన్ నొక్కుడు వెనుక సాక్షిలో ఒక యాడ్ ఉంది.
భారీ స్కామ్
ఎవరైనా ముఖ్యమంత్రి తన కంపెనీకి ఆరు వందల కోట్లు దోచిపెట్టిన ముఖ్యమంత్రి ఉన్నాడా? అసలు సాక్షి పేపర్కి నాలుగు వందల కోట్ల యాడ్స్, రెండు వందల కోట్లు నువ్వు వాలంటీర్లతో కొనిపిస్తావా?
ఇంతవరకు దీని మీద చర్యలు మరి కేంద్రం ఎందుకని సత్సారం చేస్తుంటారు? అంటే వేరే విషయాల్లో చాలా అగ్రెసివ్గా యాక్టివ్గా
ఇప్పుడు ఇదే చైనాలో అయితే ఊరేసేవాళ్ళు అన్నది అందుకే.
ఆర్థిక
అతను భారతదేశంలో ఉన్నాడు కాబట్టి బతికి బయటపడుతున్నాడు. ఇదే గనక చైనాలో ఉంటే జగన్మోహన్ రెడ్డిని ఉరితీసేవాళ్ళు అన్న పయ్యావుల కేశవ్ ఆ తీవ్రమైనటువంటి మాటలు ఇవాళ ఏంటి, జగన్ ఆంధ్రప్రదేశ్ని ముప్పై ఏళ్ళు వెనక్కి నెట్టాడు. ఇప్పుడు రాష్ట్ర విభజన నష్టం కన్నా జగన్ చేసిన నష్టం ఎక్కువ అని చంద్రబాబు అంటుంది, అందుకే అన్నమాట.
లెక్కలు కూడా చెప్ అలాగే ఉన్నాయి సార్.
ఇప్పుడు విభజన వల్ల ఆంధ్రప్రదేశ్ పదహారు వేల కోట్ల లోటులోకి వెళ్ళింది, కానీ జగన్మోహన్ రెడ్డి వల్ల ఆంధ్రప్రదేశ్ లక్ష అరవై వేల కోట్ల లోటులోకి వెళ్ళిపోయింది.
అసలు కనీవిని అరిగింది
అంటే పది రెట్లు నష్టం చేశాడనమాట.
దేశ చరిత్రలోనే ఇట్లాంటి సీఎం చూసి ఉండకపోవచ్చు సార్.
అంటే విభజన వల్ల కలిగిన నష్టం కన్నా పది రెట్ల నష్టం జగన్మోహన్ రెడ్డి వల్ల జరిగిందంటే ఏ రంగం? పరిశ్రమలను తరిమేశాడు, సంక్షేమ రంగాన్ని నాశనం చేశాడు.
సేవా రంగాన్ని కూడా అంతగా క్షీణించింది.
ఇవాళ ఒక్క కంపెనీ తెచ్చింది లేకపోగా ఉన్న కంపెనీలు తరిమేశాడు. Chandrababu Kia auxiliary Kia industry తీసుకొస్తే ఇవాళ అనంతపురంలో కరువు సీమలో కార్లు బరిగిస్తే జగన్మోహన్ రెడ్డి ఆ కియా ఆక్సిలరీ ఇండస్ట్రీస్ పదమూడు తరిమేశాడు. వాళ్ళు కర్ణాటక పోయి పెట్టుకున్నారు.
అంటే అభివృద్ధి నిరోధకంగా పనిచేయడంలో మెయిన్ రీజన్ ఏమి ఉండదు సార్?
అంటే తను తన కంపెనీలు తన మనుషులు తప్ప ఇంకెవరు బాగుపడకూడదు.
అంటే ఆటవిక సామ్రాజ్యం రాజ్యమేనా?
మాఫియా రాజ్ అన్నారు కదా ప్రధాని మోడీ.
వాళ్ళ రాజ్నాథ్ సింగ్, అమిత్ షా, బీజేపీ మంత్రులు మొన్న ఎన్నికల ప్రచారంలో ఇదొక మాఫియా రాజుగా మార్చాడు జగన్మోహన్ రెడ్డి ఆంధ్రప్రదేశ్ని. గంజాయి మాఫియా, డ్రగ్స్ మాఫియా, ఇవాళ రకరకాల మాఫియాలు. మనం గతంలో ల్యాండ్ మాఫియా, శాండ్ మాఫియా అనేవాళ్ళం, వైన్ మాఫియా, మైన్ మాఫియా అనేవాళ్ళం. అలాంటిది ఇంకా ఒక నాలుగు మాఫియాలు, కొత్త మాఫియాలు తయారు చేసి జనం మీద వదిలాడు. ఇతనే ఒక పెద్ద మాఫియా రాజు అన్నారు. అంటే జగన్మోహన్ రెడ్డి లాంటి పాలకుడు ఇక భవిష్యత్తులో మళ్ళా చూడబోము, చూడకూడదు కూడా.
అంటే ప్రజలు మరి అమాయకులు అనుకుంటాడో ఏమో తెలియదు సార్. మళ్ళీ ఆయన నేను పాదయాత్ర చేస్తాను అని చెప్పి మరలా మరొకసారి గద్దెనెక్కడానికి మేమే వచ్చేదని చెప్తూ ప్రజలను ఏమార్చే ప్రయత్నం చేస్తున్నాడు. దీన్ని ఎలా చూడాలంటారు?
అంటే ఇవాళ ఇవాళ ప్రజలు అందరికన్నా తెలివైనాడు. ఏది జగన్మోహన్ రెడ్డి తనే తెలివిగలాడు అనుకుంటే ఇవాళ ప్రజలు ఇచ్చిన తీర్పే నువ్వెంత తెలివిగలాడువో ప్రజలు తెలియజేశారు. జగన్ ఆటలు కట్టాయన్నమాట. ఇంకా జగన్మోహన్ రెడ్డి అనేది క్లోజ్డ్ చాప్టర్. మళ్ళా జగన్ ఇవాళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ప్రజలు ఆదరించడానికి సిద్ధంగా లేరు.
ఇందాక మీరు అన్నట్టు సార్, ఎవరైతే కాంట్రాక్టర్ ఉంటారో అతనికి సంబంధించిన వ్యక్తులు సెలెక్టెడ్ కాంట్రాక్టర్లు మాత్రమే బిల్లులు దిగిపోయే ముందు కూడా భారీగా చెల్లించాడు. కానీ న్యూట్రల్స్ ఎవరైతే ఉంటారో అప్పులు తీసుకొచ్చి ఎవరైతే నిజాయితీకి పనిచేస్తారో వాళ్ళకి మాత్రం బిల్లులు చెల్లించకుండా రోడ్డు మీద వంట వర్క్ చేసుకున్నారు. వాళ్ళు ఆత్మహత్యలు కూడా చేసుకోవడానికి ప్రయత్నం చేశారు, చాలా వేదన పడ్డారు. వాళ్ళని కనీసం హ్యూమానిటీ లేకుండా అలా రోడ్డు మీద వదిలేయడాన్ని మనం ఏ విధంగా అర్థం చేసుకోవాలి?
జగన్మోహన్ రెడ్డి అన్ని నిబంధనలు బేఖాతరు చేశాడు. ఇవాళ ఏంటి, ఫస్ట్ ఇన్ ఫస్ట్ అవుట్ అనే ప్రిన్సిపల్ వాడాలి. ఫిఫో అంటాం దాన్ని. ఎవరైతే పనులు ముందు పూర్తి చేశారో వాళ్ళ బిల్లులు ముందు క్లియర్ చేయాలి. దాన్ని వదిలేశాడు. అతను ఎవరో డిప్యుటేషన్ మీద వచ్చినటువంటి ఒక ఆఫీసర్ని అడ్డం పెట్టుకుని ఫైనాన్స్లో పెద్ద విస్ఫోటనం తీసుకొచ్చాడు. ఇవాళ ఫైనాన్స్ సెక్రటరీ సత్యనారాయణ ఈ మొత్తం దీనికి ప్రధాన దోషిగా ఇవాళ ప్రజల ముందు ఉన్నాడన్నమాట. బంగారం లాంటి ఆంధ్రప్రదేశ్ ఆర్థిక రంగాన్ని ఇవాళ అధ అధోగతి పాలు చేశారన్నమాట. పది లక్షల కోట్ల అప్పులంటే ప్రతి మనిషి నెత్తిన ఇవాళ రెండు లక్షల అప్పు ఉంది. ప్రతి రైతు నెత్తిన ఇవాళ రెండు లక్షల నలభై ఐదు వేల రూపాయల అప్పు ఉందన్నమాట. అంటే ఈ విధంగా అప్పులు తేవచ్చు అని జగన్మోహన్ రెడ్డికి లేని మార్గాలని ఈ సత్యనారాయణ ఫైనాన్స్ సెక్రటరీయే వాళ్ళు చూపించిన విధానం. ఏది బెవరేజెస్ కార్పొరేషన్ ఏంటి, తాగుబోతుల్ని తాకట్టు పెట్టి నిధులు తీసుకురావటం ఏంటి, సివిల్ సప్లైస్ కార్పొరేషన్ ఏంటి, దాని మీద నలభై వేల కోట్ల అప్పులు తేటం. అంటే అన్ని బడ్జెట్ నిబంధనలని ఉల్లంఘించారు. అసలు వీళ్ళకి శాసనసభ అంటే లెక్కలేదు, గవర్నర్ అంటే అసలు ఆమోదం లేదు.
ఇప్పుడు భూములన్నీ తెగ నమ్మారు, భూములన్నీ తాకట్టు పెట్టారు, అప్పులు తెచ్చారు. ఒక్క మనుషులు తప్ప మిగతా అందరినీ తాకట్టు పెట్టి అప్పులు తెచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి ఇవాళ చంద్రబాబు ఇవాళ కూటమి ప్రభుత్వానికి ఇవాళ మానవ వనరులే ఇవాళ సంపద. కాబట్టి ఆ మానవ వనరుల అభివృద్ధి బాధ్యత ఈరోజు మనం కూటమి ప్రభుత్వం చేపట్టిన నేపథ్యంలో మరి ఈ ఐదేళ్లలో అన్నా ఆంధ్రప్రదేశ్ గతి మార్చేనా చూడాలి.
ధన్యవాదాలు సార్.
నమస్తే.